Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నానండి. నాన్ వెజ్ స్టైల్లో ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయినప్పుడు కామన్గా అందరిలో ఉంటాయి కదండి మీల్ మేకర్, అలాంటప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి స్పెషల్గా చాలా బాగుంటుందండి. రోటీ, పుల్కా, పూరీలో కూడా చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నానండి. 2 ఆనియన్స్, 2 టమాటోలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ను వేసుకోవాలి. అవి ఏంటంటే ఒక 15 జీడిపప్పులు, ఒక స్పూను నువ్వులండి, 2 స్పూన్లు ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు అనమాట, కొంచెం స్టార్ ఫ్లవర్ అండి, చూస్తున్నారు కదా ఇది, యాలక్కాయ ఒకటి, 3 లవంగాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే చిన్న కొబ్బరి ముక్క. వీటన్నిటిని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి, సరేనా? నేను అడిషనల్గా ఇంకా మసాలాలు ఏమీ యాడ్ చేయనండి కర్రీలో, ఈ గ్రేవీగా బాగుంటుంది, సరేనా? అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో ఆ విధంగా చూపిస్తానండి. ఇప్పుడు దీనికోసం ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో వేడి నీళ్ళు పోసుకుంటున్నానండి. మీల్ మేకర్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న మీల్ మేకర్ని ఇందులో వేసేసుకొని 10 నిమిషాల పాటు ఉంచుకోవాలండి. వీటిని ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందామండి ఒక 10 నిమిషాలు. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా దినుసులు అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చివే ఇలాగే వేసేసి ఫైన్గా పేస్ట్ లాగా పట్టుకోవాలి అండి. ఈ మసాలాని ఇలాగా నీట్గా పేస్ట్ లాగా పట్టుకున్నాను. అలాగే వెజిటేబుల్స్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీల్ మేకర్ కూడా వేడి నీళ్ళల్లో పెట్టుకున్నాం కదా, వీటిని తీసేసుకుందామండి. చూసారుగా సాఫ్ట్గా అయిపోయినాయి. నీళ్లు వంచేసుకొని మళ్ళీ కూల్ వాటర్ పోసుకొని వీటిని తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం కూల్ వాటర్ పోసుకొని వీటిని పిండేసుకోవాలి. ఈ వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. ఈ కర్రీ కోసం ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను 5 స్పూన్ల వరకు వేసాను. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు అండి. ఓకే అండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకున్నాము.
ఇవి కూడా చిన్న మంట మీద చక్కగా గుజ్జుగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. కుక్ అవుతుంది. చక్కగా టమాటాలు ఉడికిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి 2 స్పూన్లు. ఒక అర స్పూను పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం ఉడికించుకుందామండి. ఓకే అండి, మసాలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మీల్ మేకర్ని వేసేసుకుందాము. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదండి, ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ కర్రీకి తగినట్లుగా ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇలా మసాలా అంతా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ముందుగానే పచ్చి వాసన లేకుండా బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా మసాలా ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకు పట్టిద్ది అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ జార్లో కొంచెం వాటర్ పోసుకొని కడిగి పోసుకుందాము. చిన్న మంట పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. కొంచెం దగ్గరగా అవుతుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టిద్ది అనమాట. కర్రీ అయిపో వచ్చింది. కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటం. ఇంకా చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇంక ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకింతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా ఎంత గ్రేవీగా చాలా బాగుంది కదా. ఈ కర్రీ వచ్చి బగారా రైస్లోకి, చపాతీ, పుల్కా, రోటీలో కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఈ కర్రీని మా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.